నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సుచరిత.
మే ఒకటో తారీఖు నుండి గురుగ్రహ మార్పులు జరుగుతున్నాయి కదా, మరి మీనరాశి వారికి ఎట్లాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చెప్తారా కొంచెం?
ఖచ్చితంగా మనకి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి మారుతున్నాడు. కాబట్టి ఈ మార్పు వలన మీనరాశిలో అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారికి మొత్తం ఇప్పుడు శనిబలం లేదు, గురుబలం లేదు. ఈ గురు సంచారం తర్వాత గురుబలం కూడా లేదు, కేతుబలం లేదు. మరి మేము ఎలా రా బాబు బ్రతకడం అనుకుంటారు. అప్పుడు వీళ్ళకి రెండు విషయాల్లో ఉపయోగపడతాయి అన్నమాట. అంటే మిగతా విషయాల్లో ఎలా ఉన్నా రెండు విషయాల్లో చక్కగా లాభం చేస్తాయి. ఏమిటా ఒకటి విషయాలంటే, మొట్టమొదటిది ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఆర్థికంగా ఇంతకు ముందు లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ సంపాదిస్తారు. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనియండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనియండి, వీళ్ళు మరి ఉద్యోగాలు చేసే చోట యాజమాన్యాలు వీళ్ళకి గుర్తించడం జరుగుతుంది. వీళ్ళకి అంత పేరు ప్రతిష్టలు రాకపోయినప్పటికీ కూడా వర్క్ లోడ్ ఎక్కువ ఉండడం, ఇలాంటి చిన్న చిన్న టెన్షన్స్. అదే అదేవిధంగా వీళ్ళు కష్టపడిన దానికి వేరే వాళ్ళకి పేర్లు రావడము, వీళ్ళకి అది కొంచెం తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని వచ్చినప్పటికీ కూడా మరి ఇప్పుడు ఇది ఏలినాటి శని ప్రభావం కాబట్టి వీళ్ళు సర్దుకొని పోతారనమాట. సర్దుకొని పోవాలి కూడా, పోవడం ఏమో పోతారేమిటి. ఆ విధంగా ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో డబ్బుకు కొదవలేదు. ఇంతకుముందు కంటే ఇంతకు పోయినా ఇంతకుముందు వచ్చినంతగానే వస్తుంది. లాస్ట్ ఇయర్ అలా ఎంత సంపాదించారో అంతే సంపాదిస్తారు. ఆ విధంగా ప్రపోర్షనేట్గా ఉంటుంది. కానీ మనశ్శాంతి అనేటటువంటి తక్కువగా ఉంటుంది ఏలినాటి శని ప్రభావం కాబట్టి. అత్యధికంగా పీడింపబడేటటువంటి రాశి రెండు వేల ఇరవై నాలుగులో మీన రాశి అన్నమాట.
విద్యారంగం, వైద్య రంగం వారికి ఎట్లా ఉండబోతుంది?
విద్యారంగంలో వీళ్ళకి ఈ యొక్క గురుడు బలం సరిగ్గా లేదు కాబట్టి విద్యార్థులు చాలా ఎక్కువగా కష్టపడి చదవాలా, టార్గెట్ టైం టేబుల్ వేసుకుని ప్రిపేర్ అవ్వాలా, లేకపోతే ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫారిన్ యూనివర్సిటీస్లో వీళ్ళకి సీట్లు రావడం కోసం వీళ్ళు అనేకమైనటువంటి కలలు కంటారు కానీ కృషి చేయరు. కాబట్టి వీళ్ళంతా కూడా ఇంతకాలంగా మేము వెళుతున్నామండి, మరి మాకు అది రాలేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం, తర్వాత వాళ్ళు కోరుకున్న విశ్వవిద్యాలయాలు కాకపోయినప్పటికీ కూడా మామూలుగా ఏదో ఒక విశ్వవిద్యాలయం తగలడం, ఏదో ఒక కోర్సు తగలడం, వీళ్ళు కోరుకున్నటువంటి కోర్సులు రాకపోవచ్చు కానీ ఏదో ఒక కోర్సు రావడము, కొంచెం ధనంతో ఖర్చు ఎక్కువగా అవ్వడము, ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు దూసుకొని వెళ్ళిపోతారనమాట వీళ్ళు. కాబట్టి ఈ యొక్క స్టూడెంట్సే కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కాకుండా మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగంలో చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క వృత్తుల్లోకి దూసుకొని వెళ్తారన్నమాట. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళకు వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితులు బాగుంటాయి. వాళ్ళ టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. ఏ విధమైనటువంటి బకాయిలు అవన్నీ ఉండవు. ఓల్డ్ పెన్షనర్స్ కూడా సెటిల్మెంట్లు చేసేయడం అన్నీ అవుతాయి. అయితే ఈ డబ్బంతా తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అప్పిస్తారు. అందువలన వాళ్ళు మీకు సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడము, లేకపోతే ఏదో ఒక విధంగా మీరు నష్టానికి గురి కావడము అనేటటువంటి ఇలాంటి సంఘటనలు జరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట ఈ యొక్క ఈ రాశి వాళ్ళకి ఇందులో. కాబట్టి సాఫ్ట్వేర్ రా ఎంప్లాయీస్ కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా రకరకాల దేశాలకు వెళ్ళాలి అని కోరుకునేటటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి కొత్తగా ఉద్యోగాలు రావడం, అలాగే టెంపరీగా వర్క్ పర్మిట్ మీద వెళ్ళినటువంటి వాళ్ళు, చదువుకోవడం కోసం వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళు వారానికి ట్వంటీ అవర్సే చేయాలి కాబట్టి వాళ్ళకి ఆ ఆ జాబులు కూడా రావట్లేదు అనుకునేటటువంటి వాళ్ళకి లోటు చేయకుండా అక్కడ ఈ జాబులు అనేటటువంటి పార్ట్ టైం జాబులు అనేటటువంటి వస్తాయి మీనరాశి వాళ్ళకి. ఇంకొకటి రెండవది ఏమిటంటారా అంటే వీళ్ళు ఆర్థికంగా ఈ సంవత్సరం నిలదొక్కుకోవడమే కాదు, ఈ గురుగ్రహ మార్పు వల్ల ఇంకొక వండర్ జరగబోతోంది. వీళ్ళంతా కూడా ఇంతకాలంగా విదేశాలకు వెళ్ళాలి అండి అని ఎంతో కలలు కంటుంటూ ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉన్నాయి కదా, అటువంటి వాళ్ళంతా కూడా ఈ బ్యాచ్ కదులుతుందన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఈ గ్రహస్థితులు మూడు గ్రహ ఈ నాలుగు గ్రహాలు బాగా లేనప్పుడు వీళ్ళని విదేశాలకు తరిమేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే కంపెనీల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో, ఎంతవరకు హెడ్ క్వార్టర్స్ పిలవనటువంటి కంపెనీలు కూడా వీళ్ళు ఫారిన్ అనేటటువంటి దానికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది, వెళ్తారు కూడా.
వ్యవసాయం, చేనేత పరిశ్రమల వారికి ఎట్లాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
వ్యవసాయదారులకి బ్రహ్మాండంగా ఉంటుంది. జన్మ రాహువు అంతా అనుమానం అనుమానంగా మనం ఈ పెంటేస్తే గెలుస్తామా, అవుట్పుట్ వస్తుందా, మంచి ఈల్డ్ వస్తుందా, విత్తనాలు పంట వస్తుందా అని అన్నీ కూడా అనుమానాలతోనే వీళ్ళ జీవితం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా వెళుతుంది. చక్కగా రైతులంతా కూడా బ్రహ్మాండమైనటువంటి పంట పండిస్తారు. వీళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా తెచ్చుకుంటారు. ఖరీదైనటువంటి వస్తువులు, వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వగలగడంలో సక్సెస్ అవుతారు. అలాగే ఈ యొక్క చేనేత పరిశ్రమలు కూడా వాళ్ళు కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది పరిస్థితి. చేసిన అప్పులన్నీ కూడా తీర్చేయడము, ఇతరులకు కూడా అప్పులు ఇచ్చేయగలిగేటటువంటి కెపాసిటీకి ఎదగడము జరుగుతుంది. అయితే ఈ యొక్క మీనరాశి వాళ్ళ అందరికీ కూడా వాహన యోగ్యం ఉంది, వాహనయోగం ఉంది. అందరూ కూడా వాహనాలు కొంటారు. డబ్బు ఖర్చు యథా యథాచితంగా మీకు ఎలా తోచితే అలాగ మీరు అనవసరమైనటువంటి దుబాకా దుబారా ఖర్చులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు మీరు పాల్గొని చక్కగా మీరు బ్రహ్మాండంగా మంచి పేరు అనేటటువంటిది మీరు తెచ్చుకోగలుగుతారు.
సంతాన సమస్యలు తర్వాత దాంపత్య సమస్యలు ఉన్న వారికి ఎలాంటి పరిష్కారాలు ఉండబోతున్నాయి?
సంతాన సమస్యల దగ్గరికి వచ్చేసరికి గురుబలం యావరేజ్గా ఉంది కాబట్టి సంతానం కోసం కొంత థర్టీ పర్సెంట్ మందికి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా వాళ్ళంతా కూడా వెయిట్ చేయాలా గురు. తర్వాత ఈ యొక్క దాంపత్య సమస్యలు దాంపత్య సమస్యలు మీనరాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది తగ్గి కొద్దిగా వాగ్వివాదాలు చేసుకుంటూ కొంచెం డిస్కషన్స్ అవన్నీ పెట్టుకుంటూ కొంచెం గొడవలుగా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది కాబట్టి బా వాళ్ళు జీవిత భాగస్వామ్యులతో కానీ లేకపోతే వీళ్ళు వ్యాపార భాగస్వాములతో కానీ వీళ్ళు గొడవలు పెట్టుకోకూడదు. వీళ్ళంతా కూడా చక్కగా ఆ వాగ్వివాదాలకు అవకాశం లేకుండా వీళ్ళు ముందుంచుకుంటూ వేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుందమ్మా.
సినీ రాజకీయ రంగాల వారికి ఎట్లా ఉండబోతుంది?
సినీ రంగం వాళ్ళకి అందరికీ కూడా బాగుంటుంది. ప్రొడక్షన్ మేనేజర్స్, కెమెరామ్యాన్స్, తర్వాత ఈ క్యా హీరోయిన్స్, తర్వాత ప్రొడ వీళ్ళందరికీ కూడా కంప్లీట్గా ఉంటుంది. అలాగే డిస్ట్రిబ్యూటర్స్కి కూడా మంచి ఈ సినిమా క్యాసెట్స్ ఇవన్నీ కూడా సినిమాలు పడడం, థియేటర్స్ దొరకడం ఇవన్నీ కూడా చాలా సంతోషాన్ని కలగజేస్తుంది. అండ్ సినీ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంతా కూడా చక్కగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అలాగే ఈ యొక్క వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అవనియండి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి మంచి పేరు వస్తుంది. మీనరాశి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని సమయంలోనే తిట్టుకుంటూ ఓట్లు వేస్తారు ఈ రాజకీయ నాయకులు. కాబట్టి మీనరాశి వాళ్ళు వీళ్ళకి ఏ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఒక పార్టీ తరపున పార్టీల్లో జాబులు రావడం, పార్టీల్లో కార్యకర్తలుగా ఉండడము, మంచి పొజిషన్లోకి వెళ్ళడము అనేటటువంటి జరుగుతుంది. అలాగే వీళ్ళు ఎమ్మెల్యే, ఎంపీల కింద కంటెస్ట్ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా వీళ్ళంతా కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారు ఈ సంవత్సరం.
మరిన్ని విశేష ఫలితాల కోసం ఏమన్నా పూజలు లేకపోతే దానాలు ఏమన్నా చెప్తారా?
ఖచ్చితంగా చేయాలి. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని దోపానికి చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం రాత్రి ఉదయం ఎనిమిది గంటలకి మనం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి మొట్టమొదటిగా. అలాగే శని స్తోత్రాలు చదవాలా, శనికి శాంతి ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో చదువుకోవాలా. అలాగే శని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం, శనీశ్వరుడికి చక్కగా పూజ చేసుకోవడము అనేటటువంటిది మంచిది. అలాగే శనివారం నాడు మీరు ఉదయ ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామికి కానీ అప్పాల మాల వేసి ఆ యొక్క ఇద్దరు శక్తులు ఎవరో ఒకరిని ఆశ్రయించడం మంచిది, పూజించడం మంచిది. ఇక రెండవది వచ్చేసరికి ఈ యొక్క కేతుగ్రహ భార్య యొక్క ఆరోగ్యం మీద భార్య భర్తల మధ్య ఉద్రిక్తను తీసుకొస్తుంది కాబట్టి ఓం గణేశాయ నమః అనే మహామంత్రంతో మనము ఈ యొక్క వినాయకుడికి చక్కగా పూజ చేసి లడ్డూల్ని, తీపి బూందీని కనుక నైవేద్యం చేసి గరిక గడ్డితో ఓం గణేశాయ నమః, సుముఖాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, అలాగా ఓం పార్వతీనందనాయ నమః, అలా తో పదకొండు నామాలతో గణేశునికి మీరు ఆరాధన చేసుకున్నట్లయితే అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.